మీరేం చేశారు? అవసరానికి ఎన్టీ రామారావు గారి బొమ్మను వాడుకుంటున్నారు, అడ్డం పెట్టుకుంటున్నారు, చెప్పులు వేయాల్సిన దగ్గర చెప్పులు వేశారు, అధికారం లాక్కున్నారు. మీ వల్ల ఎన్టీ రామారావు గారు చనిపోయినారు. ఈరోజు ఎన్టీ రామారావు గారు భజన చేస్తూ ఉన్నారు. చంద్రమోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీకన్నా కూడా ఎన్టీ రామారావు గారి కుటుంబం అంటే నాకు అభిమానం. నీలో నరం నరం విషం నీలో. నీకు ఉదయం ఉదయం లేచి గోవర్ధన్ రెడ్డి గారే నిన్ను తంతా ఉన్నాడు, తన్నించుకుంటున్నావు. ఏదో ఒకటి మాట్లాడతావు గోవర్ధన్ రెడ్డి గారిని, అతను కాలుతో ఎగిసెగిసి తంతా ఉన్నాడు. నీకు బుద్ధి లేదు, నీకు మనిషివి కాదు నువ్వు. నా సంగతి నీకెందుకు చంద్రమోహన్ రెడ్డి, నీ సంగతి నువ్వు చూసుకో. ఏదో ఆ ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయిపోయినావు, నా గురించి మాట్లాడతావా? నీకు అర్హత లేదు. అదేమంటే మా పున్నూరు విజయాన్ని ఒకటి దొరికాడు ఆయనకి. ఆయనకి ఫోన్ చేసేది మా మేనమామ కొడుకు నన్ను తిట్టాడయా అనంట అంట. మరి అంత మేనమామ కొడుకు మీద నీకు అంత అభిమానం ఉంటే రెండు వేల పన్నెండులో నా మీద ఎందుకు పోటీ చేసావు కోవూరులో? ఆ రోజు ఎడకపోయింది? మా మేనత్త చెప్పింది కదా, వద్దురా సేనన్న కొడుకు, సేనన్న చనిపోయినాడు, నువ్వు పోటీ చెయ్యొద్దురా అంటే నువ్వు వచ్చావుగా తెలుగుదేశం పార్టీ తరఫున. బాగలేదు, పద్ధతులు మార్చుకో. ఏదో గెలిచిపోయినావు ఎమ్మెల్యేగా, నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో. ఎందుకు మా మీద పడతావు? మమ్మల్ని తిడితే నీకు మంత్రి పదవి వచ్చేస్తుందా? నీకు ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చేది మంత్రి పదవి? nellore జిల్లాలో తెలుగుదేశం పార్టీని నాశనం చేసిన దాంట్లో నువ్వు మొదటోడివి మంత్రిగా ఉన్నప్పుడు మొదట్లో. నువ్వేంది మా గురించి మాట్లాడేది? నీ చరిత్ర, నీ బొంగు, నీ వ్యవహారం అంతా కూడా nellore జిల్లా ప్రజలకు తెలుసు. రోజు కాకాని గోవర్ధన్ రెడ్డి చేత చెప్పు దెబ్బలు తింటున్నావు, నీకు ఇంకా సిగ్గు రాలేదు, మళ్ళా మా మీద పడుతున్నావు. మా గురించి నీకెందుకయ్యా? రాష్ట్రంలో మీ పార్టీ ఎట్లా అధికారంలోకి వచ్చిందో అందరికీ తెలుసు. ఈవీఎంలతో అధికారంలోకి వచ్చింది, ప్రజలను ముంచేశారు. ఏదో ఒక పెన్షన్ చూపించేసి దాన్ని ఒక్కదాన్నే మేము ఇస్తున్నామని డబ్బాలు కొట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇచ్చారు? ముప్పై మూడు పథకాలు ఇచ్చారు. నేరుగా విజయవాడలో బటన్ నొక్కితే పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ అకౌంట్స్లో పడిపోయేది అమౌంట్. ఏదో ఒక ఫ్రీ బస్ పెట్టేశాడు, ఒక పెన్షన్ అంటున్నాడు, పైన పైనే తూతు మంత్రంగా పరిపాలన సాగిస్తూ ఉన్నారు. పదహారు నెలలు అయిపోయింది. ఏమిచ్చారు మీరు ఈ పదహారు నెలల్లో? పేదలను అసలు గుర్తించారా మీరు? ముందు దీని మీద దృష్టి పెట్టి, మీకు మంత్రి పదవులు ముఖ్యం కాదు, ఈవీఎంల ద్వారా మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఉన్నన్ని రోజులన్నా నాలుగు మంచి పనులు పేదలకు చేసి మంచి పేరు తెచ్చుకోండి. మా మీద ఎందుకు పడతారు మీరు?